శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విష్ణు శంకరుల స్తోత్రములు. అటు తర్వాత సౌతి మహర్షి ఇట్లు పలికెను. మాలావతి సంతోషంతో బ్రాహ్మణులకు ధనమిచ్చి తన భర్త కొరకు చక్కగా అలంకరించుకుని తన భర్తకు సమయోచితమైన శుశ్రూష చేస్తూ అతనితో చాలా కాలం సుఖంగా ఉండెను. ఆమె విస్మృతి చెందిన తన భర్తకు మహాపురుష స్తోత్రమును, పూజను, మంత్రమును, కవచమును రహస్య ప్రదేశమున బోధించెను. శ్రీమన్నారాయణుని పూజా స్తోత్ర కవచాదులను వశిష్ఠ మహర్షి ఉపబర్హణ గంధర్వునికి మాలావతికి పుష్కర క్షేత్రమున ఉపదేశించెను. దయాసముద్రుడైన వశిష్ఠ మహర్షి గంధర్వరాజైన ఉపబర్హణునికి అతడు మరచిపోయిన శంకరుని స్తోత్ర కవచాలను తిరిగి రహస్య ప్రదేశాన బోధించెను. ఉపబర్హణుడు కుబేర భవనం వంటి ఇంటిలో ఉండి రాజ్యం చేయుచుండగా అతన్ని వదిలిపెట్టి వెళ్లిన ఇతర స్త్రీలు మరలా తిరిగి వచ్చి తమ స్వామితో సుఖంగా ఉండరి. అనంతరం శౌనక మహర్షి ఇట్లు పలికెను. ఓ సౌతి మహర్షి, వశిష్ఠ మహర్షి ఆ గంధర్వ దంపతులకు విష్ణుమూర్తికి సంబంధించిన ఏ మంత్రమును, స్తోత్రమును, కవచమును, పూజా విధిని ఉపదేశించెను, అట్లే గంధర్వరాజైన ఉపబర్హణునికి శంకరునికి సంబంధించిన ఏ ద్వాదశాక్షర మంత్రమును, కవచాధికములను ఉపదేశించెనో వాటిని అన్నింటినీ చెప్పుము. శంకరుని స్తోత్ర కవచాలు మంత్రం పఠించు వారి కష్టములన్నింటినీ పోగొట్టును. కావున వాటిని అన్నింటినీ వివరంగా నాకు తెలుపుము. సౌతి మహర్షి ఇట్లా పలికెను. మాలావతి భగవంతుడైన శ్రీకృష్ణుని గురించి చేసిన స్తోత్రమే శ్రీకృష్ణ స్తోత్రం. ఇక మంత్రము కవచములు నీవు వినుము. ఓం నమో భగవతే రాసమండలేశాయ స్వాహ అను ఈ మంత్రం పదనారు అక్షరములు కలది. భక్తులకు కల్పతరువు వంటి ఈ మంత్రాన్ని పుష్కర క్షేత్రాన బ్రహ్మదేవుడు కుమారునికి ఇచ్చెను. పూర్వకాలాన ఈ మంత్రమును శ్రీకృష్ణుడు గోలోకమున శంకరునికి ఉపదేశించెను. ఈ మంత్ర స్తోత్రాలు అందుకున్న శ్రీహరి ధ్యానము శాశ్వతమైనది, అందరకు దుర్లభమైనది. మంత్ర స్తోత్రాదుల జపం తర్వాత చక్కని నైవేద్యం పెట్టాలి. బహురహస్యమైన ఈ కవచం నాకు మా తండ్రి వల్ల లభించింది. మా తండ్రికి శంకరుడే స్వయంగా గంగా తీరమున ఉపదేశించెను. గోపీకాంతుడైన శ్రీకృష్ణుడు గోలోకమున రాసమండలమున బ్రహ్మకు, శంకరునికి, ధర్మదేవ దేవతకు పరమాద్భుతమైన ఈ మంత్రం ఉపదేశించెను. బ్రహ్మదేవుడు ఇట్లు పలికెను. ఓ రాధాకాంతుడవకు శ్రీకృష్ణ, బ్రహ్మాండమును పవిత్రం చేయు నీ కవచం నాకు, మహేశ్వరునికి, ధర్మునికి తెలిపితివి. నేను నీ అనుగ్రహంతో ఈ కవచరాజమును నా పుత్రులకు ఉపదేశిస్తాను. దీనికై మీరు అనుగ్రహించవలెను. శ్రీకృష్ణుడు ఇట్లనెను. ఓ బ్రహ్మ, శివ, ధర్మదేవతలారా, నేను చెప్పు ఈ కవచం చాలా శ్రేష్టమైనది, రహస్యమైనది, అందరికీ లభించినది కాదు. అట్టి కవచమును అనర్హులకు చెప్పకూడదు. ఇది నా ప్రాణాలతో సమానం. నా శరీరంలో ఉన్న తేజస్సు నా కవచమందు కూడా ఉన్నది. నా కవచమును ధరించి బ్రహ్మదేవుడా, నీవు సృష్టికర్తవు కమ్ము. ఓ శంకర, నీవు సంహారకారకుడవు కమ్ము. ఓ ధర్మదేవత, నీవు సమస్త ప్రాణులు చేయు సమస్త కర్మలకు సాక్షివి కమ్ము. నా యొక్క వరం వలన తపస్సు యొక్క ఫలితమును మీరు ఇవ్వగలరు.
బ్రహ్మాండమునంతయు పవిత్రం చేయగలిగిన ఈ కవచానికి శ్రీహరియే ఋషి. ఛందస్సు గాయత్రి ఛందస్సు. నేనే దీనికి దేవతను. ధర్మ అర్థ కామ మోక్షాల్లో దీనికి వినియోగం కలదు. దీన్ని మూడు లక్షల మార్లు పఠించిన కవచం సిద్ధించును. అట్ల పఠించిన వాడు సిద్ధ కవచుడు, నాతో సమానమైన వాడు కాగలడు. ఓం నమో రామేశ్వరాయ అను మంత్రం నా శిరస్సును రక్షించుగాక. ఓం నమో రాధేశ్వరాయ అనేది నా నొసటిని కండ్లను రక్షించుగాక. కృష్ణుడు చెవులను రక్షింపనిమ్ము. ఓ హరి, నా నాసికను రక్షించము. స్వాహ అను మంత్రం నా నాలుకను, కృష్ణాయ అనేది నా సర్వమును రక్షింపనిమ్ము. ఓం కృష్ణాయ స్వాహ అను షడక్షర మంత్రం కంఠమును, హ్రీం క్లీం కృష్ణాయ నమః అను మంత్రము సుఖం భుజ ముఖమును భుజములను, నమో గోపాంగనేశాయ అను అష్టాక్షర మంత్రం స్కంద భాగములను, నమో గోపీశ్వరాయ అను మంత్రం దంతములను పెదవులను, ఓం నమో భగవతే రాసమండలేశాయ అను షోడశాక్షర మంత్రం వక్షస్థలాన్ని కాపాడుగాక. అట్లే ఓం కృష్ణాయ స్వాహ అను మంత్రం చెవులను, ఓం విష్ణవే స్వాహ అను మంత్రం చెక్కిళ్లను, ఓం హరయే నమః అను మంత్రం వీపును పాదములను, ఓం గోవర్ధనధారణే స్వాహ అను మంత్రం సమస్త శరీరమును రక్షింపనిమ్ము. తూర్పు భాగాన శ్రీకృష్ణుడు, ఆగ్నేయ దిశ యందు మాధవుడు, దక్షిణ దిశ యందు గోపీశుడు, నైరుతి దిశ యందు నందనందనుడు, పశ్చిమ దిశ యందు గోవిందుడు, వాయవ్యాన రాధికేశ్వరుడు, ఉత్తరాన రాసక్రీడాపతి, ఈశాన్యాన అచ్యుతుడు నారాయణుడు నా శరీరాన్నంతయు రక్షించుగాక. ఓ బ్రహ్మదేవుడా, పరమాద్భుతమైన నా కవచమును నీకిప్పుడు చెప్పి తిని. నా ప్రాణాలతో సమానమైన ఈ కవచమును మీకు ఒసగి తిని. వెయ్యి అశ్వమేధ యాగంలో, వందల కొలది వాజపేయ యాగంలో ఈ శ్రీకృష్ణ కవచం యొక్క ఒక్క అంశకైనను సరిపడవు. విజ్ఞుడైన వాడు ఈ కవచానికి గురువుకు శాస్త్ర పద్ధతిని అనుసరించి బట్టలు, అలంకారాలు, చందనాదులతో గౌరవించి అతనికి కవచానికి నమస్కరించి కవచం ధరించాలి. ఈ కవచం యొక్క అనుగ్రహం వలన మానవుడు జీవన్ముక్తుడు కాగలడు. అతనికి కవచం సిద్ధిస్తే స్వయంగా విష్ణువే కాగలడు. సౌతి మహర్షి ఇట్లు పలికెను. శౌనక మహర్షి, శివుని యొక్క కవచము, స్తోత్రము, మంత్రము పూర్వం వశిష్ఠుడు గంధర్వరాజైన ఉపబర్హణునికి ఉపదేశించెను. దాన్ని నీవు వినుము. ఓం నమో భగవతే శివాయ స్వాహ అను పన్నెండు అక్షరాలు శివమంత్రం దయతో పుష్కర క్షేత్రాన వశిష్ఠుడు గంధర్వరాజుకు ఉపదేశించెను. పూర్వం ఈ మంత్రం బ్రహ్మదేవుడు రావణాసురునికి ఉపదేశించెను. శంకరుడు దీన్ని బాణాసురునికి, దూర్వాస మహర్షికి ఉపదేశించెను. మంత్రంను ధ్యానించుటకు ముందు ఉత్తమ నైవేద్యం సమర్పించాలి. ఓం నమో మహో మహాదేవాయ, మహాదేవునికి నమస్కారం. బాణాసురుడు ఇట్లు పలికెను. ఓ బాణాసురుడా, పరమాద్భుతము, రహస్యంగా ఉంచదగింది, దుర్లభమైనది అగు నా కవచం ఇంతకుముందు దూర్వాస మహర్షికి త్రైలోక్య విజయానికై ఉపదేశించాను. ఈ నా కవచం భక్తితో ఎవరు ధరింతురో వారు ముల్లోకాలు అవలీలగా జయించగలరు.
సంసార పావనమైన ఈ కవచానికి ప్రజాపతి ఋషి, గాయత్రి ఛందస్సు, నేనే దేవతను. ఈ కవచాన్ని ఐదు లక్షల మార్లు చదివినచో సిద్ధి కలుగును. ఈ కవచం సిద్ధి చేసుకున్నవాడు నాతో సమానమగును. శంభువు నా శిరస్సును, మహేశ్వరుడు నా ముఖమును, నీలకంఠుడు నా దంతములను, హరుడు అధరోష్టములను, చంద్రశేఖరుడు కంఠమును, వృషభవాహనుడు స్కంధములను, నీలకంఠుడు వక్షస్థలమును, దిగంబరుడు పృష్ఠభాగమును, విశ్వేశుడు నా సర్వాంగములను అన్ని దిక్కుల్లోనూ రక్షించుగాక. అట్లే స్థాణువు స్వప్నం నందు జాగ్రత్త అవస్థలోనూ నన్ను రక్షించుగాక. ఓ బాణాసుర, పరమాద్భుతమైన నా కవచం నీకు చెప్పితిని. దీన్ని జాగ్రత్తగా కాపాడవలెను. ఎవరికి పడితే వారికి ఇవ్వకూడదు. ఈ కవచం వలన సర్వపుణ్యతీర్థములందు చేసిన స్నానఫలం లభించును. ఈ కవచాన్ని తెలుసుకొనక పఠించకుండా నా మంత్రమును నూరు లక్షల మార్లు జపించినను ఈ మంత్రం సిద్ధించును. సౌతి మహర్షి ఇట్లు పలికెను. కల్పతరువు వంటి మంత్రరాజమును, శివకవచమును, స్తోత్రమును వశిష్ఠుడు గంధర్వరాజుకు పూర్వం ఉపదేశించెను. ఓం నమఃశివాయ. శివునికి నమస్కారం. బాణాసురుడు ఇట్లు పలికెను. దేవతల్లో శ్రేష్ఠుడు, దేవతలకు ఈశ్వరుడు, యోగీశ్వరుడు, యోగములకు కారణభూతుడు, యోగులకు గురువులకు గురువైన ఆ మహాదేవునికి నమస్కరింతును. అతడు జ్ఞానానంద స్వరూపుడు, జ్ఞానరూపి, జ్ఞాన కారణం, సనాతనుడు, తప ఫలితాలిచ్చేవాడు, సమస్త సంపదలు ఇచ్చేవాడు, తపస్వరూపుడు, తపస్సు చేయుటకు కారణమైన వాడు, తపోధనులనే ధనంగా భావించువాడు. అట్టి శంకరునికి నమస్కరింతును. ఇంకను అతడు సర్వశ్రేష్ఠుడు, వరములనిచ్చువాడు, సిద్ధులందరిచే నమస్కరించబడినవాడు, భుక్తికి ముక్తికి కారణభూతుడు, నరకమను సముద్రమును దాటించువాడు. అతడు అల్ప సంతోషి, శాంతుడు, కరుణాసాగరుడు, మంచు చందనం మల్లెపువ్వుల వంటి తెల్లని వాడు, బ్రహ్మస్వరూపుడు, జ్యోతిస్వరూపుడు, భక్తులను అనుగ్రహించుటకై దేహమును ధరించినవాడు, విషయభేదములను అనుసరించి అనేక రూపాలు ధరించువాడు, పంచభూత స్వరూపుడు, సూర్యచంద్ర రూపుడు, భక్తులకు తన స్థానంనైనను అవలీలగా ఇచ్చేవాడు, భక్తులకు ప్రాణం వంటివాడు, భక్తులను అనుగ్రహించవలను అని కోరిక కలవాడు. అట్టి పరమేశ్వరుని వేదంలే స్తుతించలేవు అన్న అతన్ని స్తుతించుటకు నేనెంతటి వాడను? వాక్కులకు మనస్సుకు అతీతుడు, వ్యాఘ్ర చర్మాంబరధారి, వృషభ వాహనుడు, దిగంబరుడు, త్రిశూలం పట్టిసమ్మను ఆయుధాలు ధరించు చంద్రశేఖరునికి నేను నమస్కరింతును. ఈ విధంగా బాణుడి స్తోత్రం చే శంకరుని స్తుతించెను. దూర్వాస మహర్షి కూడా అతన్ని స్తుతించెను. ఈ పరమేశ్వర స్తోత్రాన్ని వశిష్ఠుడు గంధర్వరాజైన ఉపబర్హిణునికి పూర్వం ఉపదేశించెను. మిక్కిలి పుణ్యప్రదమైన ఈ స్తోత్రాన్ని భక్తితో చదివినవాడు సర్వతీర్థాలలో స్నానం చేసిన ఫలితం పొందును. ఒక్క సంవత్సరం ఈ స్తోత్రం భక్తితో పఠిస్తే వింటే పుత్రులు లేనివాడు పుత్రులను, కుష్టు, మహాశూల వంటి గొప్ప వ్యాధులు కలవారు నిర్వ్యాధిత్వం పొందగలరు. ఒక మాసం పర్యంతం ఈ స్తోత్రాన్ని శ్రద్ధగా చదివినవాడు విన్నవాడు కారాగారంలో బద్ధుడైతే బంధనిర్ముక్తుడగును. భ్రష్టరాజుడు రాజ్యాన్ని, ధనభ్రష్టుడు ధనాన్ని పొందును. మూడు పూటలా ప్రతిదినం ఈ స్తోత్రం చదివితే లేక వింటే అతనికి ముల్లోకాల్లోనూ అసాధ్యమనేది ఉండబోదు. అతనికి బంధువుల వియోగం జరగదు. అంతులేని ఐశ్వర్యం కూడా లభించును. భార్యారహితుడు ఒక నెలలోనే మంచి భార్యను పొందును. మహామూర్ఖుడైన తెలివి తక్కువ వాడైన ఈ స్తోత్ర పఠనం వలన మంచి బుద్ధిని విద్యను పొందును. పూర్వకర్మల వల్ల దరిద్రుడైనను అధిక ధనం పొందును. ఈ స్తోత్రాన్ని ఎల్లప్పుడూ పఠించువారు ఇహలోకాన సుఖమనుభవించి పరమున శంకరుని స్థానం చేరుకుని ఆ మహాదేవునికి అనుచరుడై అక్కడ ఎల్లప్పుడూ శంకరుని సేవించుకొనుచుండును. ఓం శాంతి శాంతి శాంతి.